ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీలో సర్కార్ దవాఖానాలకు రోగుల తాకిడి పెరిగింది. నెల రోజులుగా కురుస్తున్న వర్షాలు, సీజనల్ వ్యాధులతో ప్రజలు రోగాల బారిన పడి ఆసుపత్రులకు పోటెత్తుతున్నారు. సీజనల్ వ్యాధులతో వచ్చే రోగుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని వైద్యులు చెబుతున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం లోపించడంతో దోమలు పెరిగి విష జ్వరాలు, డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి. ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి, కన్నాయిగూడెం మండలాల్లో ఎక్కడ చూసినా ఇంటికి ఇద్దరి చొప్పున జ్వరం బారిన పడుతున్నారు. 100 నుంచి 150కు పైగా ఓపీ చూస్తున్నామని, అందులో ఎక్కువగా జ్వరం వచ్చే వారే ఎక్కువగా ఉన్నారు. ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోతున్న వారే ఎక్కువగా అడ్మిట్ అవుతున్నారని డాక్టర్స్ తెలిపారు. ఒళ్ళు, కీళ్ల నొప్పులు రావడం, వైద్యం కోసం హాస్పిటల్కు పయనం అవుతూ ఉండడంతో ఏజెన్సీలో ఎక్కడ చూసినా ఇటువంటి దృశ్యాలే కనపడుతున్నాయి. ఏటూరు నాగారంలోని 50 పడకల సామాజిక ఆసుపత్రిలో రెగ్యులర్ డాక్టర్ల కొరత ఏర్పడిందని, ప్రస్తుతం ముగ్గురు రెగ్యులర్ డాక్టర్లు, నలుగురు కాంట్రాక్ట్ డాక్టర్లతో వైద్యం అందిస్తున్నట్లు సూపరింటెండెంట్ చెబుతున్నారు. అయితే ఏటూరు నాగారం సామాజిక ఆసుపత్రిలో మొత్తం 17 మంది రెగ్యులర్ డాక్టర్లను నియమించాల్సి ఉండగా ఏజెన్సీ మారుమూల ప్రాంతం కావడంతో నోటిఫికేషన్ జారీ చేసినప్పటికీ డాక్టర్లు ఏరియాలో పనిచేయడానికి ముందుకు రావడం లేదని జిల్లా వైద్య అధికారి చెబుతున్నారు. ఏటూరు నాగారం సామాజిక ఆసుపత్రిని నమ్ముకొని చుట్టుపక్కల మండలాల ప్రజలు సమయానికి వైద్యం అందక ఇబ్బందులు పడుతున్నారు. మంగపేటలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మొత్తం ముగ్గురు వైద్యులు ఉండాల్సి ఉండగా ఒక్కరు మాత్రమే రెగ్యులర్ డాక్టర్ అందుబాటులో ఉన్నారు. దీంతో సమయానికి వైద్యం అందక ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి వైద్యం చేయించుకోవాల్సి వస్తుందని రోగులు వాపోతున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో బ్లడ్ టెస్టులకు సంబంధించిన డెంగ్యూ ర్యాపిడ్ కిట్స్ అందుబాటులో లేకపోవడంతో రోగులు ప్రైవేట్ ల్యాబ్లకు వెళ్లాల్సిన పరిస్థితి.
ప్రైవేట్ హాస్పిటల్కి పోయినా డెంగ్యూ అని వాళ్ళు చెప్పిండ్రు. ఆడ మెడిసిన్ తీసుకున్నా కానీ తగ్గలేదు. ఈ రోజు మళ్ళీ అంటే మూడో రోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి టెస్టులకు ఇచ్చేసిన. ఆ టెస్టులలో ఏది వస్తే అది అడ్మిట్ చేస్తామని చెప్పారు. ఇవాళ 3 రోజుల నుంచి ఒళ్ళంతా కీళ్ళన్ని నొప్పులు, ఒళ్ళంతా నొప్పులు, బాడీ మొత్తం పట్టేసినట్టున్నది. విలేజ్లో కూడా డెంగ్యూ జ్వరాలు ఉన్నాయి, చాలా మందికి ఉన్నాయి. ఎటు వీలైన వాళ్ళు అటు పోతారు.
ఏటూరు నాగారం సామాజిక వైద్యశాలలో సీజన్ మొదట్లోనే 1400 మందికి viral fevers వచ్చాయని సూపరింటెండెంట్ అంటున్నారు. డెంగ్యూ జ్వరం వచ్చినప్పటికీ ప్లేట్లెట్స్ పడిపోతున్నాయని రోగులు భయపడాల్సిన పని లేదని వైద్యులు అంటున్నారు. 20,000కు లోగా ప్లేట్లెట్స్ పడిపోయినా ఏమీ కాదని, ఇంటర్నల్ బ్లీడింగ్ అవ్వడానికి ముందు కొన్ని మార్పులు బాడీలో వస్తాయంటున్నారు. దాన్ని ఆధారంగా చేసుకుని మెరుగైన వైద్యం కోసం వరంగల్ రిఫర్ చేస్తామంటున్నారు. భయపడి వైద్యం కోసం బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి ఇబ్బందులు పడవద్దని డాక్టర్స్ సూచిస్తున్నారు. సీజనల్ వ్యాధులకు సంబంధించిన మందులు, టెస్టింగ్ కిట్స్ సైతం అందుబాటులో ఉంచామన్నారు. ఎమర్జెన్సీ అయితే వరంగల్ ఎంజీఎంకి రిఫర్ చేస్తున్నామని చెప్తున్నారు.
కాకపోతే జనరల్ viral fevers చాలానే వస్తున్నాయి. జస్ట్ లైక్ జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులతోటి సాధారణమైన viral fevers సీజనల్గా ఎప్పుడైతే వస్తుంటాయో అలాంటి viral fevers బాగానే వస్తున్నాయి. పోయిన నెల ఒక 1400 వరకు viral fevers నమోదైనాయి. అందులో డెంగ్యూ కానీ మలేరియా కానీ లెస్ దెన్ 10 నెంబర్ల కిందనే ఉన్నాయి. ఒకవేళ అలాంటి కండిషన్స్ వచ్చిన వాళ్ళని ముందు జాగ్రత్తగా మేము ఎంజిఎంకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది, ప్లేట్లెట్స్ అవసరమైన వాళ్ళకే. అండ్ పేషెంట్స్ కూడా ఒక అవగాహన ఉండాలి. ప్లేట్లెట్స్ అనేది సాధారణంగా ఏ జ్వరం వచ్చినా కూడా, ఏ జ్వరం అనే కాదు, ఏ ఇల్నెస్ వచ్చినా కూడా ప్లేట్లెట్స్ అనేవి పడిపోతూ ఉంటాయి. దాని ప్లేట్లెట్స్ జీవితకాలమే 7 రోజులు బాడీలో. కాబట్టి 7 రోజులు పడిపోయిన వెంటనే మళ్ళీ ఉత్పత్తి అనేది అవుతూనే ఉంటాయి. కంగారు పడాల్సిన పనేం లేదు. ఎప్పుడు భయపడాలంటే రెడ్ బ్లాక్ సైన్స్ అంటారు, అంటే డేంజర్ సైన్స్ అని కూడా అనొచ్చు. ఎప్పుడెప్పుడు మనకి ఇంటర్నల్ బ్లీడింగ్ సైన్స్ అంటే మోషన్ బ్లాక్ వచ్చినా, కంటి కింద పండ్లకి బ్లీడింగ్ అవుతున్నా కానీ, మూత్రం ఎర్రగా వస్తున్నా కానీ, ఇలాంటి సైన్స్ ఉంటే అవి లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంది అని గమనించాలి.